ఓం నమః నమ జ్ఞానానందమయం దేవం నిర్మల ఆధారం సర్వ నిర్మలస్ఫటికాధారం శ్రీ హయగ్రీవముపాస్మహే ఓం నమో భగవతే రుద్రాయ ఓం నమో హయగ్రీవాయ నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ శ్రావణమాసంలో మనకి ఆగస్టు ఇరవై మూడవ తేదీన శ్రావణ అమావాస్య ఇది శనివారం రోజున రావటం అలాగే మఖానక్షత్రము అంటే పితృదేవతలకి సంబంధించినటువంటి నక్షత్రము మఖానక్షత్రం మరి అలాగే వారానికి అధిపతి శని ఈ శని కూడా మరి మనకి పితృదేవతలకి సంబంధించినటువంటి తిథి అమావాస్య మనకి కర్మ విమోచనాన్ని ఇచ్చేవాడు కర్మల్ని అనుభవింపజేసేవాడు శని మరి ఈ కర్మల్ని అనుభవిస్తేనే కదా మనకి మోక్షము కలిగేది కాబట్టి సా అనుకోకూడదు కానీ మోక్షానికి ఒక రకంగా ఇండైరెక్ట్గా మనకి సహకరించేవాడు శని భగవానుడు మోక్షం రావాలంటే పరిపూర్ణమైన కర్మలన్నీ అనుభవించాల్సిందే కాబట్టి ఆయనకి ప్రతి క్షణము మనం దాసోహమే శని భగవంతుడికి మరి అలాంటిది శ్రావణ అమావాస్య శనివారము మఖానక్షత్రము రావటం చాలా చాలా విశేషప్రదమైనటువంటిది ఎవరికి ఎవరైతే అమావాస్య రోజున జన్మించి ఉంటారో ఎవరైతే శనివారం రోజున జన్మించి ఉంటారో ఎవరైతే శని నక్షత్రాలైనటువంటి పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర ఈ నక్షత్రాలలో జన్మించి ఉంటారో అలాగే మఖానక్షత్రము కేతు నక్షత్రము కేతుకి మూడు నక్షత్రాలు ఉంటాయి వాటిల్లో అశ్విని నక్షత్రము మఖానక్షత్రము అట్లాగే మూలా నక్షత్రము వీటిల్లో ఈ నక్షత్రాల్లో జన్మించినటువంటి వారు వీళ్ళందరూ కూడా ఈ రోజున పరమేశ్వరుడికి చక్కగా నువ్వుల నూనెతో అభిషేకాన్ని చేయించుకున్నట్లయితే చాలా విశేషమైనటువంటి దోషాలు విముక్తి కలిగి పుణ్య ఫలితాలు కలుగుతాయి అట్లాగే శని భగవంతుడికి నవగ్రహాలయంలో చక్కగా పంతొమ్మిది ఒత్తులు కింద ఒక విస్తరాకులో ఉప్పు వేసి ఆ యొక్క ఉప్పు పైన ఒక ప్రమిదిని నల్ల ప్రమిదిని పెట్టి దాంట్లో ఒత్తులు పంతొమ్మిది వేసి నువ్వుల నూనె పోసి దీపారాధన పశ్చిమానికి వెలుగుతూ ఉండాలి స్వామివారి పశ్చిమానికి తిరిగి ఉంటాడు కాబట్టి దీపారాధనలో కూడా అంటే మొత్తం వస్తే పంతొమ్మిది పంతొం వస్తే ఒకటిగా చేయాలి గాలి వస్తుంది అక్కడ సెక్యూర్ లేదు అనుకున్నప్పుడు పంతొమ్మిది ఒత్తులను కలిపి ఒక్క ఒత్తిగా చేసి పశ్చిమానికి గనక చేసినట్లయితే పంతొమ్మిది ప్రదక్షిణాలు ఓం శం శనయే నమ లేదా ఓం శనేశ్చరాయ నమ లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం నమామి శనైరం ఈ యొక్క స్తోత్రాన్ని చదువుతూ చక్కగా నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయండి అట్లాగే ఇది అయిపోయిన తర్వాత హనుమంతుల వారు కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్ హనుమంతుల వారికి కూడా ప్రదక్షిణాలు చేసి ఇంత బెల్లము అరటి పండ్లు ఆయన దగ్గర ఒక తమలపాకేసి పెట్టి ఆయనకి ఆరగింపు చేయండి అట్లాగే నువ్వుల గుండలు చక్కగా శనీశ్వరుడికి నివేదన చేసి బెల్లంతో చేసిన నువ్వుండలు చేసి ఆ ఒకటి స్వామివారి దగ్గర పెట్టి అందరికీ కూడా చక్కగా పంచివేయండి అది మీరు పది పద్దెనిమిది మంది పంతొమ్మిది మందికి పంచుకుంటారా ఎనిమిది మందికి ఇస్తారా అనేది మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి మీరు బేరీజ్ వేసుకోండి ఈ విధంగా శని భగవంతుడికి చక్కగా ఆరగింపు చేసి అందరికీ ప్రసాదం చేయండి అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది పరమశివుడికి కంపల్సరీ నువ్వుల నూనెతో అభిషేకం చేయించడానికి ప్రయత్నం చేయండి దీనివలన శని దోషాలు నక్షత్ర దోషము అంటే ఈ ఇందాక చెప్పిన నక్షత్ర దోషాలు అమావాస్య రోజున జన్మించిన వారి యొక్క దోషాలు ఏలినాటి శని దోషాలు అష్టమ అర్ధాష్టమ శని దోషాలు ఆకస్మికంగా కలిగేటటువంటి ప్రమాద దోషాలు కాళ్ళు విరగటం ఎముకలు విరగటం మోకాళ్లతో జా మోకాళ్ళలో నొప్పులు లేకపోతే జారి పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా వస్తున్న వాళ్ళకి ఎక్కువగా పడుతూ ఉంటారు ఎప్పుడూ కూడా వాళ్ళందరికీ అట్లాగే ఎన్నో రకాలైనటువంటి నరములకి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వారికి ఇలా చేయడం వల్ల కొంత ఊరట లభిస్తుంది ఆ రోజు యొక్క విశేషత్వం వలన శ్రావణ మాసం కూడా లక్ష్మీదేవి గడాక్షం కూడా కలుగుతుంది అది మీరు తర్వాత ఇంటికి వెళ్ళి చక్కగా అమ్మవారి లక్ష్మీ సహస్రనామం చేసుకోండి శ్రావణ మాసం అమావాస్య కాబట్టి కాబట్టి ఆ యొక్క విష్ణు సహస్రనామాన్ని లక్ష్మీ సహస్రనామాన్ని గనక నామపూర్వకంగా చేసుకున్నట్లయితే ఆ యొక్క అనుభవం చాలా గొప్పగా ఉంటుంది మీ ఇంట్లో కాబట్టి ఈ విధంగా చేసుకోండి అట్లాగే మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ యొక్క శ్రావణ బహుళ అమావాస్య శనివారం మఖానక్షత్రం రోజున విశేషంగా ఎవరికైతే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ కంటక వేధ శని దోషాలు నడుస్తున్నాయో అట్లాగే ఇందాక చెప్పిన విధంగా ఆ నక్షత్రాల వారు శని నక్షత్రాల వారు ఆ కేతు నక్షత్రాల వారు మఖానక్షత్రం వారు వివాహాలు ఆటంకంగా ఉన్నవాళ్ళు అంటే ఓ పట్టాన తెమలు పునర్భూ దోషము అంటారు ఈ పునర్భూ దోషం అంటే చంద్రుడు శని కలిసి ఉండటము ఒకరినొకరు చూడబడటము ఒకరింట్లో ఒకరు పరివర్తన ఉండటము అంటే శశిమంగళ యోగం అనే శనిచంద్ర యోగం అనేది ఒకటి ఉన్నప్పటికీ ఈ విధంగా ఉన్నటువంటివి అంటే శని నక్షత్రంలో చంద్రుడు చంద్ర నక్షత్రంలో శని ఉన్నా ఏ విధంగా శని చంద్రుడికి తమ యొక్క జాతకాలలో లింక్ ఉన్నా కూడా సంబంధం ఉన్నా వాళ్ళందరికీ ప్రతి కార్యక్రమము అవటం ఒకటికి నాలుగు సార్లు అది పోస్ట్ పోన్ అవ్వటము మానసిక నిర్వేదన మానసిక చింతిత వ్యధ మనస్సులో రకరకాల వికార భావాలు నిర్ల ఒక రకంగా చెప్పాలంటే ఎంత ఫాస్ట్గా మనసు ప్ర వాళ్ళు చేద్దామనుకున్న పూర్తి ఎగైనిస్ట్గా ఆలస్యంగా జరగటం దాని వలన జరిగేటువంటి డిజప్పాయింట్మెంట్స్ వలన అట్లాగే తల్లి యొక్క అనారోగ్య సుబాధలు అట్లాగే ఇంకా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ముఖ్యంగా వివాహపరంగా సమస్యలు అనుభవిస్తున్న వాళ్ళు వివాహం ఎంత కాలమైనా వివాహం కాని వాళ్ళు జాతక కంపల్సరీ వీళ్ళకి శనిచంద్రుడి యొక్క దోషం ఉంటుంది జాతకంలో చూపించుకుంటే తెలుస్తుంది అట్లాగే సంతానం సంతానం బాగా ఆలస్యం అవుతుంది శని దృష్టి పడితే కనుక సంతాన స్థానంలో శని ఉన్న సంతాన స్థానాన్ని ఇంకా కొన్ని స్థానాల్ని శని చూస్తున్న జాతకంలో ఒరిజినల్ జాతకంలో కంపల్సరీ అవ్వటం ఓ పట్టాన తెమలకపోవటం ఇంకా రకరకాల వేధలు ఈ శని వలన కలుగుతూ ఉంటాయి కాబట్టి ఇంతటి విశేషమైనటువంటి శని అమావాస్య రావటం చాలా విశేషప్రదం ఇవన్నీ మనకి బోనస్ లాంటివి ఇది దోషభూయుక్తమైంది కాబట్టి ఎవరైనా మీరు కనుక వచ్చి అంటే సంతానం గురించి కానీ వివాహం గురించి కానీ లేదా ఏదైనా ముఖ్యంగా కొన్ని కోర్టు సమస్యలు పట్టాన తెమలో వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా కంపల్సరీ వీళ్ళుంటే నన్ను సంప్రదించి మన పీఠంలో జరిగేటటువంటి ఈ యొక్క శనిగ్రహ పాశుపత హోమం శనిగ్రహ పాశుపత హోమము అట్లాగే నవగ్రహ నక్షత్ర హోమము జరుగుతుంది చివరిలో లక్ష్మీదేవి యొక్క శ్రీ సూక్త హోమం కూడా జరుగుతుంది ఉన్నంతలో ఈ యొక్క హోమం జరుగుతుంది కాబట్టి ఈ వారం రోజుల్లో ఎవరైనా కనుక నన్ను సంప్రదించినట్లయితే ఈ హైదరాబాద్లో ఉన్నవాళ్ళైతే అయితే కనుక అవసరం ఉంటే తప్పనిసరిగా కేటాయించి ఒక మూడు గంటలు ఆ హోమంలో కూర్చునే అవకాశం తీసుకోండి ఒకవేళ దూరంగా ఉండి వేరే ఎనిదర్ స్టేట్స్ కానీ వేరే రాష్ట్రాల్లో జిల్లాల్లో ఉన్న వాళ్ళు రాలేకపోయినట్లయితే వారు నాతో సంప్రదిస్తే మీ గోత్రనామాదు ఇస్తే వీడియో ద్వారా మీరు దాన్ని చక్కగా చూడవచ్చు ఆ ప్రసాదం కూడా మీకు అందుతుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సాధ్యమైనంత వరకు ఎవరు దుర్వినియోగం చేసుకోకండి ఎవరైనా అవకాశం ఉంటే ఉజ్జయిని మహంకాళేశ్వరుడి గుడికి వెళ్తే కనుక శని అమావాస్య రోజున ఈ జీవితంలో వాళ్ళు ఎన్నో జన్మల యొక్క యొక్క ఆ కర్మ భ్రష్టత్వాలన్నీ పోగొట్టుకున్న వాళ్ళు అవుతారని ఎవరో కాశీలో ఒకనొకప్పుడు ఒక మహాయోగి చెప్పాడు నాకు ఒక పదిహేను ఏళ్ళ క్రితం కాబట్టి ఆ అవకాశం అందరికీ ఉంటుందో లేదో తెలియదు కానీ ఉజ్జయిని మహంకాళేశ్వరుణ్ణి మనసులో తలుచుకోండి ఆ రోజున అట్లాగే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నపూర్వకంగా సంప్రదించండి తప్పకుండా మీకు కూడా ఆ యొక్క అనుగ్రహం శని అనుగ్రహం రుద్రుడు ద్వారా కలుగుతుందని గట్టిగా చెప్పగలుగుతున్నాను ఓం శం శనిశ్చరాయ నమ మేనరాశి మనకి ఏలినాడి శని అంటే సముద్రం మధ్యలో వదిలేస్తే ఎంత భయానకంగా ఉంటుందో చేసే పనిని చేస్తూ మధ్యలో ఆపేస్తే దాని ప్రభావం ఎంత ఘోరంగా ఉంటుందో మన తప్పు లేకపోయినా అవతలవాడు మన తప్పుని ఎత్తి చూపిస్తూ నువ్వు తప్పు చేసావు తప్పు చేసావు అని పదిసార్లు అంటే చుట్టుపక్కల జనం ఏ విధంగా అయితే నమ్మి మనల్ని దెప్పి పొడుస్తారో అంతటి ఘోరమైనటువంటి పరిస్థితిని ఈ యొక్క మీనరాశి వారు ఏలినాటి శనిని పూర్తిగా అనుభవిస్తున్నారు అంటే శని వక్రించాడు కదా మరి మాకంత ఎఫెక్ట్ ఉండకపోవచ్చు అని భావించేవాడు కూడా ఉండవచ్చు ఎందుకుంటుందండి ముందునెయ్యి వెనకబోయ్ ఆయన వక్రించినా వక్రించకపోయినా ఏంలాడిసిన ప్రభావమే అనుభవిస్తున్నారు మీనరాశి వాళ్ళు అంటే ప్రతి పని అవరోధమే భార్యాభర్తలు వీళ్ళలో ఎవరైనా సరే ఏది మాట్లాడినా తప్పే వాళ్ళ మనసులో ఉన్న ఏదైనా కోరిక చెప్పినా ఇబ్బందే నాకు ఆరోగ్యం బాలేదు నన్ను వదిలేసి నేనే పని చేయలేనని చెప్పినా సమస్య భార్యాభర్తలు అంటే వాళ్ళ జాతకంలో అర్థం చేసుకునే భార్యాభర్తల్లో ఎవరో ఒకరు ఉంటే వీళ్ళు కొంత వెసులుబాటు ఉంటుంది మానసికంగా వీళ్ళు బాధపడతారు తప్ప అవతలే కొంతమందికి అట్లాగే అది ఎక్కువ మందికి వీళ్ళ బాధతో పాటుగా అవతల నుంచి కూడా వీళ్ళకి బాధే రెండు రకాల మూత బరువులు మోయాల్సి వస్తుంది మీనరాశి వాళ్ళు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంతే మనసు మీద ఎక్కువ భావన ఆ బరువును పెంచుకోకండి ఆరోగ్యం ఎటు క్షీణించి బాధపడుతూ ఉంటారు కొంతమంది పాద బాధలు పాద సమస్యలు అట్లాగే అనారోగ్యపరమైనటువంటి సమస్యలు దాని ద్వారా వ్యక్తిగతంగా వీళ్ళు ఒక్కోసారి జారిపోతూ ఉంటారు వ్యక్తిగతంగా కూడా వీరు వారి ప్రయత్నాలు వాళ్ళు చేయలేక ఆలస్యమైపోయి దక్కాల్సిన లాభాలు కూడా తక్కువ అన్ని నష్టాలే విపరీతమైనటువంటి చోర భయం వీళ్ళని వెంటాడుతూ ఉంటుంది తప్పు చేయకపోయినా తప్పు చేశారని చెప్పి వీళ్ళ మీద కేసులు పెట్టడం అవసరమైతే జైళ్ళల్లో కూర్చోబెట్టడం ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు చాలా మందికి ఉంటాయండి అందరికీ ఉంటాయని కాదు చాలామందికి తెలియట్లేదు ఫలితం అంటే నాది మీన రాసి నాకు బాగానే ఉంది మరి ఎందుకు చదువుతున్నారు గురువు గారు ఎందుకు చదువుతాం మీరు ఒక్కలేని ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఉన్నారు వాళ్ళలో ఎవరెవరు ఈ సమస్యలు ఉంటాయండి మీరు పుట్టినప్పుడే వాళ్ళు పుట్టద్దు మీ జన్మజాతకం వాళ్ళకు ఉండద్దు కాబట్టి కొంతమందికి మాత్రమే ఇలాంటివి అన్వయించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్త పడతారని చదువుతాం లేకపోతే మాకెందుకండి ఏదో భయపెట్టడం బెదరగొట్టడం కాదు చాలామందికి ఏదో తెలియక మాట్లాడుతూ ఉంటారు భయపెడుతున్నారు బెదరగొడుతున్నారు అని మీకు బాగుంది కదా విస్తృత సన్న వడ్డిస్తున్నారంటే పక్కన వాళ్ళకి ఉండొచ్చు వాళ్ళు ఎన్నో సమస్యలు ఉంటారు కదండీ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళందరికీ ఒకటే పరీక్ష ఉంటుందే వంద మందికి వంద రకాల పరీక్షలు వంద రకాల సమస్యలు హాస్పిటల్ ఒకటే దాంట్లో ఎన్నో రకాలు ఉంటాయి కొంతమంది తలకాయలో బుర్ర బుర్రకి సంబంధించిన ఆపరేషన్లు ఉంటాయి చేతికి సంబంధించిన ఆపరేషన్లు పాద సమస్యలు అంతర్గత అవయవాల సమస్యలు లివర్ సమస్యలు ఎన్ని సమస్యలు ఉంటాయండి హాస్పిటల్ ఒకటైనా చేసే డాక్టర్లు వేరుంటారు వాళ్ళు చేసే వైద్యం వేరుంటుంది మందులు వేరుంటాయి ఉండే సమస్యలు వేరుంటాయి మరి ఎందుకు కర్మ ఫలితం అనుభవించాల్సిందే అందుకని హాస్పిటల్లో ఎన్ని రకాలైతే ఉంటాయో ఇప్పుడు ఈ ఆగస్టు ఇరవై మూడవ తేదీన వచ్చేటటువంటి శ్రావణ బహుళ శని అమావాస్య మఖానక్షత్ర ప్రభావాన్ని తగ్గించుకోవటానికి మాతాపితుల శాపాలు వాళ్ళ పెద్దవాళ్ళు చేసిన శాపాలు సర్ప దోషాలు పితృదోషాలు గురు దోషాలు వీళ్ళు చేసుకున్న కొన్ని కర్మ ప్రారంభ దోషాలు పూర్వజన్మవి ఈ జన్మవి ఇవన్నీ శని వలనే కలుగుతూ ఉంటాయి కదండి ఈ శని దోషం పోగొట్టుకోవడానికి చేసే ప్రయత్నం ఇది మీరు చేయాలి మాలాంటి గురువుల చేత వేద పండితుల చేత కూడా ఇలాంటి హోమ కార్యక్రమాల్లో మీరు వచ్చి అసలు మీనరాశి వాళ్ళు అయితే కనుక మీరు కూడా వచ్చి కూర్చొని పాల్గొనాలి అంటే ఆ హోమం చూస్తూ ఉండాలి అవసరమైనప్పుడు ఆ హోమానికి సంబంధించినటువంటి ద్రవ్యాలు వేసే ప్రయోగాన్ని కూడా చేసుకోవాలి విడిగా చేసుకుంటే చాలా ఖర్చు అవుతుంది ఇలాంటి వాటిని చేసుకోవడం ద్వారా మీకు తక్కువ ఖర్చులో మీరు ఆ హోమాన్ని చేసుకొని ఫలితాన్ని ఎక్కువగా పొందవచ్చు ఎందుకంటే ఎన్నో హోమాలు జరిగిన ప్రదేశం కాబట్టి కాబట్టి ఇలాంటివి ఇళ్ళల్లో చేసుకునే ప్రయత్నాలు కాదు దేవాలయాల్లోనో లేకపోతే ఇలాంటి పీఠాల్లోనో అలాంటి అంటే ఒకటండి ఇది ధనం కోసము వ్యాపారమునో చాలా మంది ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు పది మంది కోసం సనాతన ధర్మంలో గురువులు ఎలా అయితే చెప్తున్నారో ఊరికే మనం గ్రహాల గురించి విని విని మనకి మెంటలిక్కి పోతూ ఉంటుంది చెప్పిన వాళ్ళం మాకు ఆల్రెడీ ఎన్నో ఇబ్బందిగా ఉంటుంది వినేవాళ్ళకి ఇంకెంత కాబట్టి ఇలాంటివి చే ఉన్నప్పుడు ఇలాంటివి పెట్టుకొని చేసుకొని కార్యక్రమాలు ఆ యొక్క ఉపశమనం పొందుతారని చూడటమే కాబట్టి నిత్యము చేసుకుని నిత్యము హోమాలు చేయరుగా ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడే చేయాలి కాబట్టి చక్కగా మీనరాశి వాళ్ళు ఏలినాడి శని పరిపూర్ణంగా అనుభవిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎన్నో రకాల ముఖ్యంగా భార్యాభర్తల సమస్యలు కావచ్చు ఉద్యోగపరమైన సమస్యలు కావచ్చు ఏది మాట్లాడినా ఒక్కోసారి గురువుల నుంచి కూడా రిఫ్లెక్ట్ కావచ్చు ఏదైనా ధనపూర్వకంగా ధనపూర్వకంగా వీళ్ళు ఇంకా ఉద్యోగం మారి విదేశాలకు వెళ్ళి ఏ దేశమైనా కావచ్చు విదేశం అంటే అమెరికానే కాదు ఏ దేశమైనా కావచ్చు వెళ్ళాలనుకుంటారు ఓ పట్టాన అది కాదు డబ్బులు దొరకవు బ్యాంకు వాళ్ళు లోన్ ఇవ్వరు మీ దగ్గర ఉన్న ఆస్తిపాస్తులు పెడదామన్నా సహకరించే వాళ్ళు ఉండరు ఇట్లా ఎన్నో రకాల సమస్యలు వీళ్ళని ఇబ్బందులు పెడుతూ ఉంటాయి కాబట్టి చక్కగా మీనరాశి వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి ఫోన్ చేయండి దానికి తగ్గట్టుగా మీరు ప్లాన్ చేసుకోండి ఓం శం శనేశ్వరాయ నమ ఈ ఆగస్టు ఇరవై మూడో తేదీన శనివారం అమావాస్య మఖానక్షత్రం రోజున వచ్చేటటువంటి శ్రావణ బహుళ అమావాస్య రోజున ఎవరైతే ఈ హోమ కార్యక్రమానికి డైరెక్ట్గా ప్రత్యక్షంగా వచ్చి వచ్చి కూర్చొని లేకపోతే చూసి కార్యక్రమాన్ని చేస్తారో లేదా ఎవరైనా సరే పరోక్షంగా ఇచ్చి ఒక కార్యక్రమంలో పాల్గొంటారో రాలేని వాళ్ళు వచ్చేవాళ్ళు ఎవరైనా సరే చక్కగా ఒక బ్రాహ్మణ్ణి అక్కడ కూర్చోబెట్టి ఎవరికైతే ఈ ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు ఎవరికైతే ఇందాక నేను చెప్పినటువంటి దోషాలు ఉన్నటువంటి వాళ్ళు అనుభవిస్తున్నారో అసలు ఎవరైనా సరేనండి ఎవరైనా సరే దాన రూపకంగా కూడా ఏమేమి ఇవ్వాలి ఆ ఇచ్చేటటువంటి ఒక బ్రాహ్మణి కూర్చోబెడతాను చక్కగా సంకల్పం చెప్పి అక్కడే దానం కూడా ఇచ్చేసేసుకొని వెళ్ళిపోవచ్చు శనిదానం ఎందుకంటే ఈ శనిదానం ఎవరు పడితే వాళ్ళు తీసుకోరు అట్లాని గుళ్ళల్లో పూజార్లు కొంతమంది వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఇస్తే ఆ పవర్స్ తగ్గుతాయి వాళ్ళకి అర్చకత్వం చేసే వాళ్ళకి ఇవ్వకూడదు అట్లాగే దానికంటూ ఒక నల్లటి బ్రాహ్మడు లేకపోతే దానికి కేటాయించుకొని ఓపిక్గా ఉండి అరవై ఏళ్ళు పైపడినటువంటి ఒక వృద్ధ బ్రాహ్మడు కూర్చొని ఈ యొక్క దానాలు తీసుకునేటటువంటి వ్యక్తికి మీరు ఇచ్చినట్లయితే కనుక శని యొక్క దోషము తొందరగా పోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కూడా నేను సంకల్పించుకున్నాను కాబట్టి ఆగస్టు ఇరవై రెండవ తేదీ శుక్రవారం శ్రావణ శుక్రవారం మధ్యాహ్నం లోపల ఎవరైతే నాకు గోత్రనామాదులు ఇస్తారో దానం ఇచ్చేవాళ్ళు కూడా నాకు తెలియజేస్తే ఆ దానానికి సంబంధించిన సామాన్లు మీరు తెచ్చుకున్నా చాలా శుభప్రదం లేదా తెలియనటువంటి వాళ్ళకి నేను అన్ని ఏర్పాటు చేస్తాను అక్కడ మీరు హోమం అయిన తర్వాత లేకపోతే హోమానికి ముందు ఒక సమయం కేటాయించుకొని ఆ సమయంలో మీరు ఆ బ్రాహ్మడికి దానం ఇచ్చేసేసి చక్కగా అక్కడ ఆ హోమాన్ని చేసుకున్నట్లయితే కనుక చక్కటి ఫలితం కలుగుతుంది ఈ శని అమావాస్య రోజున శనిదానం నల్ల నువ్వులు అవన్నీ ఉన్నాయి నేను చెప్తాను వాళ్ళందరూ అవి తెచ్చుకొని ఇవ్వచ్చు లేదా అందుబాటులో వేరే ఊళ్ళో వాళ్ళు అక్కడ ఇచ్చుకోవాలనుకుంటే ఎవరైతే శనిదానాలు అదొక వృత్తిగా పెట్టుకొని చేస్తారో వారికి సంకల్పం చెప్పుకొని మెయిన్ సంకల్పం చెప్పుకోవటంలోనే ఉంటుంది కాబట్టి వచ్చే వాళ్ళకైతే నేను సంకల్పం చెప్పి ఇప్పిస్తాను ఆ సమయంలో లేదా ఎవరైనా సరే రాలేనటువంటి వాళ్ళు విదేశాల వాళ్ళు కావచ్చు వేరే వాళ్ళు నమ్మకం మా నా మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు అక్కడి నుంచి అయినా సరే సంకల్పం చెప్పుకొని ఇక్కడ ఇవ్వచ్చు ఎందుకంటే సన్నిధానం తీసుకునే వాళ్ళు ఏ ఊర్లో వాళ్ళు ఆ ఊర్లో ఉంటారు కాబట్టి సాధ్యవంతరకు ఇవ్వవచ్చు హోమం చేసుకునే వాళ్ళు ఎవరైతే అక్కడికి వస్తారో వాళ్ళు డైరెక్ట్గా ఇవ్వడం ద్వారా ఇవ్వటానికి నేను ఒక మనిషిని కూడా ఏర్పాటు చేస్తాను చిందానం తీసుకునేవాళ్ళని కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి ఆ రోజున ఏకభుక్తం ఒక మధ్యాహ్నం పూట హోమం అయిన తర్వాత అయినా చేయండి రాత్రికి కిందనే శయనించండి చెప్పకుండా రాత్రిపూట మాత్రం కాలంలో రుద్రాభిషేకం చేయించుకోవడం విశేషం లేదా శ్రావణ బహుళ అమావాస్య సాయంత్రం కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన చాలా పరమ ఉత్సవం కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని చక్కగా ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దీన్ని యూజ్ చేసుకోండి ఆ చేసిన హోమ భస్మం చాలా చాలా విశేషమైనటువంటి శక్తిని ఇస్తుంది ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు ఆ భస్మాన్ని ధరించవచ్చు కాబట్టి ఈ యొక్క యోగాన్ని భోగంగా మార్చుకునే ప్రయత్నం మీ చేతుల్లోనే ఉంది కాబట్టి ఇది తక్కువ అమౌంట్లోనే అందరికీ అందుబాటులో ఉంటుంది విడిగా హోమం చేయాలంటే చాలా ఎక్కువ ఖర్చు ఉంటుంది దా ఆ ప్రదేశ భావం కూడా మనకి ప్రదేశం కూడా మనకి దొరకపోవచ్చు కాబట్టి నా యొక్క పీఠంలో ఈ యొక్క విశేష కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు కూడా తనివితేరా చేసుకోండి వచ్చి చేసుకోవచ్చు లేదా ఫోన్ ద్వారా వీడియో ద్వారా చూసి తరించి మానసికంగా వ్యక్తిగతంగా ఆరోగ్యాన్ని మానసిక శక్తిని పెంచుకోవడానికి శని భగవానుడు మనకిచ్చేటటువంటి శుభప్రదమైనటువంటి అవకాశంగా భావించండి ఓం శం శనైశ్చరాయ నమ ಪರಮೇಶ್ವರ ಅನುಗ್ರಹ ಪ್ರಸಾದ ಸಿರಸ್ತು